నమస్తే అన్న అందరికీ నమస్కారం. కొంతమంది కోడళ్ళు ఎవరైతే ఉన్నారో అత్తలనైతే నీచంగా చేస్తూ కొడుతూ ఉన్నారు. ఓల్డేజ్ హోముకు వృద్ధాశ్రమాలకు వెళ్ళాలని చెప్పేసి వాళ్ళనైతే కొడుతూ ఉన్నారు. రేపు నీకు అదే పరిస్థితి రాదని చెప్పేసి మర్చిపోతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే ఇద్దరు భార్యాభర్తల మధ్య గొడవ జరిగింది. అత్తను ఓల్డేజ్ హోంలో జాయిన్ చేయమని డిమాండ్ చేస్తుంది కోడలు. అందుకు కొడుకు ఒప్పుకోవడం లేదు. అమ్మను ఓల్డేజ్ హోమ్ లో జాయిన్ చేయడం ఏంటని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఎవరు చెప్పినా వినే ప్రసక్తి లేదని భార్యకు తేల్చి చెప్పాడు. ఇది గత కొన్ని నెలలుగా వీరిద్దరి మధ్య చోటు చేసుకున్న గొడవ. ఇది కాస్త వివాదానికి దారితీసింది. తన మాట విననందుకు కుటుంబ సభ్యులను ఆ యొక్క కోడలు పిలిపించింది. ఈ విషయంలో భర్తతో అమీతూమి తేల్చుకోవడానికి సిద్ధమయ్యింది. ఈ క్రమంలో కుటుంబ సభ్యులతో ఆమె భర్త గొడవ పడ్డాడు. అయితే భర్త పైన భార్య తరపు బంధువులు దాడికి దిగారు. తన కొడుకును ఒక్కడి చేసి దాడి చేస్తూ ఉన్నారని తల్లి అయితే పరిగెత్తుకుని వచ్చింది. కొడుకును రక్షించాలని తాపత్రయపడింది. మరి కోడలు ఊరుకుంటుందా? అత్తను జుట్టు పట్టుకొని కిందకు పడేసి పదే పదే దాడి చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే గ్వాలియర్కు చెందిన విశాల్ బాత్రా, నీలిక భార్యాభర్తలు. వీళ్ళిద్దరితో కలిసి విశాల్ తల్లి ఉంటుంది. డెబ్బై ఏళ్లు పైబడ్డ వయసులో కొడుకును ఆశ్రయించింది. తన తల్లిని చూసుకోవాలనే బాధ్యతను గ్రహించిన విశాల్ తల్లిని తన ఇంట్లోనే పెట్టుకున్నాడు. అయితే కోడలు ఊరుకోలేదు. ఎంతకాలం ఈ ముసలామును ఇంట్లో ఉంచుకుంటావంటూ భర్తతో పదే పదే గొడవ పడేది. ఇలా ఏడాది పైగానే గడిచింది. ఎంతకాలమైనా తన వద్దే తల్లి ఉంటుందని భర్త తెగేసి చెప్పాడు. దాంతో ఆగ్రహించిన భార్య తన యొక్క బంధువుల్ని గొడవకు పిలిచింది. ఎలాగైనా సరే తన అత్తను ఇంట్లో నుంచి పంపించాలని భీష్మించుకుని కూర్చుంది. విశాల్ ఇంటికి వచ్చిన ఎవరైతే బంధువులు ఉన్నారో అతనిపైన దాడి చేశారు. ఇద్దరు వ్యక్తులు కలిపి విశాల్ పైన దాడికి దిగారు. దీన్ని చూసిన విశాల్ తల్లి దాన్ని ఆపడానికి ప్రయత్నించింది. ఇక్కడ కోడలు అమాంతం అత్త మీదకు దూకి ఆమె జుట్టు పట్టుకుని ఈడ్చింది. ఈ క్రమంలో ఆమె కింద పడిపోయింది. అయినా కానీ ఆమె పదే పదే దాడి చేసింది. ఆ యొక్క అత్తనైతే కొట్టడం జరిగింది. దీనిపైన ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కు వెళ్ళిన విశాల్ బయట మీడియాతో మాట్లాడారు. నేను నా ఇంటిలో దాడికి గురయ్యాను. సుమారు పది నుంచి పదహైదు మంది వరకు నా ఇంటికి వచ్చి నాపై మా అమ్మ పైన దాడి చేశారు. నా తల్లిని బయటికి పంపించేయమని నా భార్య వేధిస్తూ ఉంది. దీన్ని నేను కాదనడంతో నా పైన దాడి చేయించింది. నీలిక సోదరుడు తండ్రి కలిసి మరీ దారుణంగా కొట్టారు. ఈ విషయంలో భార్య నీలిక నన్ను రోజు తీవ్రంగా తిడుతూ ఉంటుంది. ఈ విషయంలో న్యాయం చేయాలని కోరుతూ ఫిర్యాదు చేయడానికి వచ్చానని చెప్పేసి విశాల్ అయితే తెలపడం జరిగింది. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే తల్లి కోసం అంతలా పోరాడుతూ ఉన్న ముందు ఆ యొక్క కొడుకు హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఉన్న ఎవరైతే నీలిక అనే ఆ మహిళ ఉందో ఆమెకు కూడా ఒక కొడుకు ఉన్నాడనమాట.
నీకు వృద్ధాప్యం వచ్చినప్పుడు నీ కోడలు ఇంటికి వచ్చినప్పుడు నిన్ను కూడా బయటికి తరిమిస్తే నీ పరిస్థితి ఏమిటి? ఇటువంటివి ఏమీ ఆలోచించకుండా భార్య భర్త పిల్లలు వాళ్ళు ఉంటే చాలు, తల్లిదండ్రులు అవసరం లేదు, ఎవ్వరూ అవసరం లేదు, ఏకాకిలాగా ఇద్దరు బెడ్రూమ్లో ఉండాలని చెప్పేసి చాలామంది అయితే నీచంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇటువంటి వాటికి ప్రత్యేకమైన చట్టం తీసుకుని రావాలని చెప్పి భారత ప్రభుత్వాన్ని మనం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.